Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం టేస్టీ రొయ్యల పకోడీని ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయండి. royyalu ఇష్టపడని వాళ్ళకి ఈ విధంగా పకోడీలాగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ టేస్టీ రొయ్యల పకోడీని చూసే ముందుగా స్మాల్ రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని అలాగే హైప్ కూడా చేయండి. ఇప్పుడు మనం తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను royyalu హాఫ్ కిలో తీసుకున్నానండి. వీటిని బాగా క్లీన్ చేసుకోవాలండి. సాల్టు, నిమ్మరసం వేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలి. అందులోకి వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. మిరియాలు కొద్దిగా వేసుకోవాలి. చెక్క, లవంగం, యాలకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. ఇది ఓన్లీ కలర్ కోసం వేస్తున్నానండి. ఇది కారం ఉండదు కాబట్టి, లేదా మీ దగ్గర ఇది ఉంటే వేసుకోండి, లేకుంటే మీరు ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. నార్మల్ మిర్చి పొడి కూడా వేసుకోవాలి. ధనియాల పొడి కొద్దిగా, పసుపు కొద్దిగా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే నిమ్మరసం వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యల్లోకి ఈ పేస్ట్ని వేసేసుకోవాలండి. చూడండి, మసాలా వేసి రొయ్యలకు మసాలా బాగా పట్టించాలండి. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మసాలా పట్టించాక 1 అవరు లేదా 2 అవర్స్ పక్కన పెట్టేసుకోవాలండి. మీకు టైం లేకపోతే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు 1 అవర్ తర్వాత చూద్దామండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్గు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మైదా పిండి కొద్దిగా వేసుకోవాలండి. మీరు మైదా పిండి ప్లేస్లో బియ్యం పిండి కూడా వేసుకోవచ్చండి. అలాగే కొద్దిగా కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు శనగపిండి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలండి.
చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ రొయ్యల్ని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు ఇందులోకి రొయ్యలను వేసేసుకుందాం. ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వేసిన వెంటనే కలపకూడదండి. కాసేపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోండి. రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చక్కగా కలర్ వచ్చేసాయి క్రిస్పీగా. ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. చూడండి, ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, ప్రాన్స్65 రెడీ అయిపోయింది. ఈ పకోడీ వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.